అలాగే ఎవరైతే సినీ రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో దుర్గా కవచము అని ఉంటుంది. శృణోదేవి ప్రవక్ష్యామి కవచం సర్వసిద్ధిదం పఠిత్వా పాఠయిత్వా చ నరోముశ్చేత సంకటాత్ అనేటువంటి ప్రారంభంగా అమ్మవారి కవచం ఉంటుంది. అమ్మవారి ఆపాదమస్తకము కూడా వర్ణిస్తూ ఏ ఏ విభాగము అమ్మవారు ఏ ఏ విధాలుగా మనకు రక్షిస్తుంది అనేటువంటిది ఈ దుర్గా కవచము. ఈ యొక్క దుర్గా కవచము చదువుకోవడం వల్ల ఈ సినీ రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు నోటికొచ్చేయాలి అసలు వీళ్ళకి ఇది. ఎందుకంటే ఎన్ని ప్రమాదాల్లో ఉన్నా ఈ కవచం చదువుకోవడం వల్ల అమ్మవారు మిమ్మల్ని ఎల్లప్పుడూ కాపాడుతూ ఉంటుంది. అలాగే ఎవరైతే కోర్టు వ్యవహారాల్లో తిరుగుతూ, అంటే ఏ పరమైనటువంటి కోర్టు వ్యవహారాల్లో ఉన్నవారైనా సరే చండీపరా దేవతని, ప్రసన్న మహాకాళీ దేవతని ఆరాధన చేయడం మంచిది. మనకు దుర్గా సూక్తము అని ఉంటుందండి. ఆ దుర్గా సూక్తం రోజు ఈ యొక్క కోర్టు గొడవలు చికాకులు ఉన్న వాళ్ళ ఇంట్లో మోగుతూ ఉండాలి.